కాళేశ్వరం మీద అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ని మీరు అన్నట్టు ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మంత్రులకు అర్థం కాలే, ముఖ్యమంత్రికి కూడా అర్థం కాలే, సరే ఎవరికి అర్థం. నిజంగా ఈ కాళేశ్వరం నిజంగా ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రజలకు కూడా అర్థం అవ్వడం చెప్పడంలో brs పార్టీ విఫలమైందని చెప్పేసి కొంతమంది నిజమా?
100% వాస్తవం, దాన్ని మనం అంగీకరించాల్సిందే. ఇవాళ రాజకీయ నాయకుడు ఏం చేస్తాడనేది కూడా ముఖ్యం కాదు, ప్రజలకు ఎట్లా అర్థమవుతుందని కూడా ముఖ్యం.
అవును, ముఖ్యం. అవును,
ఇక్కడ మనము కాళేశ్వరము అసలు వరప్రదాయని తెలంగాణకు, ఇంకొక మార్గం కూడా లేదు.
అవును, 100% నేను ఒప్పుకుంటా.
ఈ 70 సంవత్సరాలుగా పైన ఎస్ఆర్ఎస్పి, కింద ధవళేశ్వరం తప్ప గోదావరి మీద ఒక్క ఆనకట్ట కూడా లేదు. ఒక్కటంటే ఒక్క ఆనకట్ట కూడా కట్టలేదు మన పాలకులు. kcr గారు ఆలోచించిన తర్వాత గోదావరిలో మన పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, ఈ నీళ్ళని కనుక మనం ఒడిసిపట్టకపోతే మనం నష్టపోతామని చెప్పేసి ఆగ మేఘాల మీద ఆయన యుద్ధ ప్రతిపాదిక 3.5 సంవత్సరాల్లో కూడా అంత పెద్ద ప్రాజెక్టును పూర్తి చేసి వాళ్ళు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేశాడు. కానీ నేనేమంటున్నామంటే ఏదైతే kcr గారికి బలమవుతుందో కాళేశ్వరం నీళ్ళే బలం.
అవును,
మొత్తం ఉత్తర తెలంగాణ సగం తెలంగాణ జిల్లాలకు నీళ్ళు ఇస్తున్నటువంటి కాళేశ్వరం ఇచ్చే నీళ్లు.
అవును, అవును,
కాబట్టి ఈ బలాన్ని బలహీనతగా మార్చడంలో శత్రువు సక్సెస్ అయ్యాడు.
అవును, అదే అంటున్నా.
ఈ kcr కి ఇది బలం. ఇది కనుక ప్రజలు వాస్తవాలు అర్థం చేస్తారు అంటే ప్రజలకు నీళ్ళు ఇవ్వగల ఇస్తే నీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా అయిన kcr ఓడగొట్టడం తరం కూడా కాదు.
అవును, అవును.
కాబట్టి ఏదైతే kcr కి బలమో అదే బలహీనతగా మార్చాలని చెప్పేసి దాని మీద ఒక గోబెల్స్ ప్రచారం, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. వానికే అర్థం కాలేదు, దేవాదులు ఏడుందో కూడా ఆయన తెలియదు. అట్లాంటి వాడు కాళేశ్వరం మీద నోటుకు వచ్చింది మాట్లాడితే ప్రజల మీరు, ఎందుకంటే ప్రజలకు వాస్తవాలు తెలవలే. ప్రజలకు వాస్తవాలు తెలవలే అనే కంటే కూడా brs పార్టీ kcr కు కొద్ది మంది ఓలిద్దరు తప్ప నాయకత్వాన్ని కూడా పెద్దగా తెలవని పరిస్థితి. నేను జడ్పీటీసీకున్న రోజులలో కూడా ప్రజల దగ్గర కాళేశ్వరం గురించి మేము మాట్లాడదామంటే కూడా మేము డిఫెన్స్లో ఉన్నాం. ఎందుకంటే కాళేశ్వరం మీద వాడు తప్పుడు ప్రచారం చేసి పెట్టిండు.
తెలియక కొంచెం, అవును, అర్థం కాక. అవును,
నేను కాళేశ్వరాన్ని గుర్తు చేస్తే ప్రజల్లో అనవసరంగా నేనే అనవసరం గుర్తు చేసిన అయితే కాబట్టి కాళేశ్వరాన్ని నేను చెప్పుకోలేకపోయినా.
అవును, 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 అవును,
అంటే నేనేమంటున్నానంటే ఈ విషయాలన్నీ కూడా brs పార్టీ ప్రజలకు చెప్పడంలో విఫలమైంది.
అవును.
అది 100% వాస్తవం. మనం చెప్పలేకపోయినాం కాబట్టి వాడు అబద్ధాలు అవాస్తవాలు చెప్పి కాళేశ్వరం మీద బురద దల్లగలిగింది కాబట్టి ఇవాళ వాడు సక్సెస్ అయ్యిండు, ప్రభుత్వంలో రాగలిగింది. ఇంకొక మాట ఈ సందర్భంగా ముమ్మాటికి ఇప్పటికి అనుమానం ఏముందంటే మేడిగడ్డని ఖచ్చితంగా కూల్చిరు వాళ్ళు.
అదే అంటున్నా, అదే అడగబోతున్నా.
అవును అవును అవును
రైట్, దీని మీద చాలాసార్లు కుట్ర అంటే నోటిఫికేషన్ వచ్చిన కొద్ది రోజులకు ముందు, 40 రోజుల ముందుగా ఒకసారి అక్కడ కాళేశ్వరం పిల్లలకు సంబంధించి కూలడం, అక్కడ స్థానికంగా ఉన్న ఇరిగేషన్ ఇంజనీరే పోయి ఒక స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారని చెప్పడం, ఒక భారీ సౌండ్ వచ్చిందని చెప్పడం, దాని మీద నిజంగా కాళేశ్వరం మీద కుట్రే కాదు, కాళేశ్వరం మీద కుతంత్రంలో భాగంగా ఈరోజు రెండు పిల్లర్లు కుంగ ఇచ్చిర్రు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
అవును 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 అవును
ఇట్లా నిజమెంత అనుకుంటారు?
అవును. అంటే నేనేమంటున్నా అంటే జనరల్గా ఏదైనా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ వస్తే దాని మీద ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత విచారణ జరిపి కాకపోతే క్లోజ్ చేస్తారు.
అవును,
మనం ఇచ్చిన ఫిర్యాదు అది వాస్తవం కాకపోతే తేల్చేసి క్లోజ్ చేస్తారు.
చేస్తాం. అవును, అవును.
అది ఎందుకు జరగలేదని మొదటి ప్రశ్న. రెండోది, దీని మీద వచ్చినటువంటి విచారణ కోసం వచ్చిన ఎన్డీఆర్ఎస్ఏ వాళ్ళు కూడా దానికి కనీసం ఎఫ్ఐఆర్ కాపీ ఏందని కూడా పట్టించుకోలే. లాస్ట్కు విజిలెన్స్ వాళ్ళు కూడా వచ్చి కూడా కనీసం అది ఏందని తెలుసుకునే ప్రయత్నం వాళ్ళు చేయలే. ఇప్పుడు వచ్చినటువంటి ఘోష్ కమిటీ కూడా కనీసం ఏం జరిగిందని పోలీస్ స్టేషన్ నుంచి కంప్లైంట్ తెప్పించుకొని చూసే ప్రయత్నం చేయలే. ఒకటి అసలు ఎందుకు చూడలేదని ఒకటి.
రెండవది ఏంటంటే జరిగిన సందర్భాన్ని చూసినప్పుడు అప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, అప్పుడు పోలీసు కానీ మొత్తం యంత్రాంగం కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్కి వెళ్ళిపోతుంది, ఆ సందర్భం అది, ఆ సందర్భాన్ని చూసారు.
వెళ్ళిపోయింది. అవును.
మూడవది ఏంటంటే ఈ కాళేశ్వరాన్ని కూల్చడం ద్వారా kcr మీద పెద్ద ఎత్తున బదలాం చేయాలనే ఆలోచన ఉన్నారు. ఈ కాళేశ్వరం వృధా అని, వయబిలిటీ కాదని, 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి ఏ ప్రచారం చేసినా ఆ ప్రచారానికి ఒక బలమైన ఆయుధం కావాలి, ఒక నమ్మకం కావాలి, నమ్మకంగా వాళ్ళు కూల్చారు. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే ఈ మధ్య మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఈ డెల్టా రైతాంగానికి, ప్రధానంగా డెల్టా రైతాంగానికి జూన్ మాసంలో వాళ్ళు నాట్లు వేసుకుంటారు.
అవును, వాస్తవం.
జూన్ మాసంలో మనకు వచ్చేటువంటి గోదావరి నీళ్ళు ఏవైతున్నాయో చక్కగా వాళ్ళ ధవళేశ్వరం ద్వారా కిందికి వెళ్ళిపోతే, అక్కడ రిజర్వాయర్ లేదు, కాలువల ద్వారా కిందికి వెళ్ళిపోతుంది, వాళ్ళు అక్కడ నాట్లు వేసుకుంటారు.
అవును అవును.
అక్కడ ఏం జరిగింది కరెక్ట్ సమయంలో మనం జూన్ మాసంలో మనం ఇక్కడ కాదన్న, ఇక్కడ తలుపులు వేస్తున్నాయి.
ఎలక్షన్లకు వెళ్ళాం అచ్చా, రైట్, ఓకే.
ఇక్కడ తలుపులు వేసుకొని ఉండడం వల్ల కిందికి నీళ్లు పోతలేవు, గోదావరి నీళ్ళు పోతలేవు. నీళ్ళు పోకపోవడం వాళ్ళకి ఏమైపోయింది, నాట్లు వేసుకోవడం అనేది ఆగస్టులో వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళ కింద్రావత్ ద్వారా లేకపోతే ఈ శబరి ద్వారా వచ్చేటువంటి నీళ్ళతోటి లాస్ట్కు ఒక 3 నెలలు ఆలస్యం అవుతుంది.
అదే.
నీళ్లకు గోదావరి డెల్టా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ రైతాంగానికి ఈ మేడిగడ్డ ఉండడం వాళ్ళకి ఇబ్బందిగా మారింది. కాబట్టి ఈ మొత్తం కుట్ర ఏంటంటే kcr గారిని టార్గెట్ చేసిండ్రు. రెండవది డెల్టా రైతులకు నీళ్ళు కావాలి. ఈ 2-3 కారణాలతో పేల్చేసిటని మేము నమ్ముతున్నాం.
అంతేనా?
ఇది కొద్ది రోజుల తర్వాత ప్రజలకు వాస్తవాలు కూడా అర్థమవుతుంది. ఎందుకు సమాధానం చెప్పట్లేదు దీని మీద మీరు ఇప్పటివరకు?
అదే అంటున్నా, మరి దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు అని పక్కన పెడితే, ఈరోజు కాళేశ్వరం సంబంధించిన విచారణ కమిషన్ పీసీ ఘోష్ కమిషన్ వేసారు.
అనా అనా
సరే, మీ brs పార్టీ వాళ్ళది పీసీసీ కమిషన్ అంటుర్రు, వాళ్ళేమో పీసీ ఘోష్ కమిషన్ అంటారు. సరే, అది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సిబిఐ విచారణ అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ సిబిఐకి దారులు తెచ్చింది ఈ ముఖ్యమంత్రి. నిజంగా అవినీతి ఆరోపణలకు సంబంధించి కాళేశ్వరం మీద 1,00,000 కోట్లు అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. అఫీషియల్గా అయింది 90,000 కోట్లు అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. సామాన్య జనానికి అర్థం కాదు ఏంటంటే ఇప్పటికి కూడా అసలు కాళేశ్వరం మీద ఇంకొక కన్ఫ్యూజన్ వాతావరణమే ఉంది.
అనా అనా అవును
100% మనం ఒప్పుకొని తీరాల్సిందే. ఈ కన్ఫ్యూజన్ వాతావరణానికి సంబంధించిందంటే ఎందుకంటే వాళ్ళకి ఎక్కట్లేదు, వాళ్ళకి ఎక్కడ ఓన్లీ మేడిగడ్డ కుంగిందని చెప్పేసి కాళేశ్వరం కూలిందనే వస్తుంది. కానీ అదే కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్ని రిజర్వాయర్లు ఉంటాయి, ఎన్ని బరేజీలు ఉంటాయి, అవన్నీ సంగతి తెలవలేదని మనం ముందు నుంచి కూడా మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం.
అవును.
దీన్ని ఏమన్నా ఈ ప్రభుత్వం క్యాచ్ చేసుకుంటుంది ఆ పాయింట్ని, ఈ పాయింట్ ప్రజల్లో ఉన్న కాళేశ్వరం మీద అవగాహన లేని లోపాన్ని దాన్ని ఒక ప్రాపగండా చిత్రీకరించడంలో భాగంగా వీళ్ళు సక్సెస్ అవుతున్నారు అనుకుంటారు స్టిల్ ఇప్పటికీ ఈ రోజు కూడా.
అంటే ఇప్పటికీ వాళ్ళ నమ్మకం అదే అన్న, కాళేశ్వరాన్ని బూచిగా చూపించి కాళేశ్వరంలో kcr గారిని దోషిగా చూపించి ఇవాళ kcr గారిని దోషిగా చూపించడం ద్వారా ఎన్నికలకు పోయి లబ్ధి పొందాలంటే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
ఎంతసేపు ఇప్పుడు ఎట్లా ఉందంటే వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతున్నాయో 6 గ్యారంటీలు కానీ 420 హామీలు ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళు కూడా ప్రభుత్వంలోకి వస్తామని వాళ్ళు కూడా భావించలే.
భావించలే.
కేవలం ఏంటంటే నోటుకొచ్చిన హామీలు ఇచ్చిండ్రు.
చిన్న మార్జిన్ తేడాతోటి వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిండ్రు. వాళ్ళు ఎట్లా వాళ్ళ 6 గ్యారెంటీలు అమలు చేసేటువంటి పరిస్థితులు వాళ్ళు లేరు, చేయలేరు. ప్రజలను నిరంతరం కన్ఫ్యూజ్ చేయాలి. దీనికన్నా ముఖ్యంగా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటూ కేసీఆర్ గారిని బదనాం చేస్తూ, కేసీఆర్ గారి మీద ప్రజల్ని ఇప్పుడు కన్ఫ్యూజ్ చేస్తూ బదనాం చేస్తూ కాలం నెట్టుకురావాలనేటువంటి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. నేనేమంటున్నామంటే ఒక మాట చెప్పాలంటే కేసీఆర్ మనం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకు చెప్పాల్సి ఉంటుందంటే, నువ్వు ఎంత కాళేశ్వరం గురించి చర్చ పెడుతున్నా కొద్దీ నీ అబద్ధాల
<chuckles> అవును.
బట్టలు ఒకటొకటి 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 తొలగిపోతాయి.
అవునవును.
నీ అక్కడ వాస్తవం అనేది ఏదైతే ఉందో అది నిటారుగా నిలబడి ఉంటుంది. ఇప్పటికి కాళేశ్వరం మీద సంవత్సరం క్రితం ఉన్నటువంటి అభిప్రాయం ప్రజలకు ఇప్పుడు లేదు, ప్రజలకు అర్థమవుతుంది.
అవును.
రేవంత్ రెడ్డి గారు మామయ్య స్వయంగా ఒక మాట అన్నాడు, అరే 94 లక్షలు ఖర్చు అయి 94,000 కోట్లు ఖర్చు అయితే 1,00,000 కోట్ల అవినీతి ఎట్లయితుందా?
ఊర్లో
ఈ 94 లక్షల ఖర్చు అయిన దాంట్లో రిజర్వాయర్లు ఉన్నాయి, టన్నెళ్ళు ఉన్నాయి, పంప్ హౌజులు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి.
అవును.
ఇన్ని ఉన్నాక ఇన్ని కట్టినరు, ఇవి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇవి ఇన్ని కట్టినాక కూడా 1,00,000 కోట్ల అవినీతి ఎట్లయితుంది? ఏమైనా మాట్లాడడానికి అర్థం ఉండాలి కదా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మామే స్వయంగా మాట్లాడారు.
అవును.
ఇది ప్రజలలో కూడా చర్చ ఉన్నది, ప్రజల్లో కూడా చర్చ ఉన్నది. ఇవాళ ఈ ఒక్క విషయమే కదన్నా, ఇవాళ మేడిగడ్డ దగ్గర 2 పిల్లలు కుంగిపోతే ఇంత చర్చ పెడుతున్నారు కదా, మరి మన కళ్ళ ముంగటనే ఎస్ఎల్బిసి టన్నెల్ కుప్పకూలిపోయింది కదా, దాంట్లో 8 మంది సజీవంగా చనిపోయారు కదా, సమాధి అయ్యారు కదా.
అవును. చనిపోయారు.
దాంట్లో 6 శవాలు కూడా తీసుకురాలేటువంటి అసమర్థత ఈ ప్రభుత్వాన్ని.
అవును.
ఈ దుర్మార్గం ఎంత అంటే వీళ్ళు ఈ మంత్రులు పోయి ఆడ చేపలు బాగుంటాయి అని చెప్పి చేపల కూర వండుకొని తినొద్దామని చెప్పేసి మాట్లాడుకున్నట్టు కూడా పత్రికలు వచ్చింది.
అవును. అవును.
వీళ్ళ దుర్మార్గం అట్లాంటిది. అంటే నేనేమంటున్నామంటే ఎన్డీఆర్ఎస్సీ బృందం అక్కడికి ఎందుకు రాలేదు? మనకు సుంకుశాల రిటర్నింగ్ వాల్ కూడా మనం చూస్తుంటాం కదా, మన కళ్ళ ముంగటి ప్రభుత్వం వచ్చినాక కుప్పకూలిపోయింది కదా, అక్కడికి ఎన్డీఆర్ఎస్సీ బృందం ఎందుకు రాలేదు?
చూస్తుంటే అవునవును.
ఇప్పుడు మనం ఇక్కడ పెదవాగు కూడా కొట్టుకుపోయింది, పెదవాగు కొట్టుకుపోయింది.
అవును.
దాంతోపాటు పోలవరం డ్యామ్ కూడా, పోలవరంలో కూడా కాఫర్ డ్యామ్ కూడా మాకు 7 సార్లు 8 సార్లు ఇప్పటికీ అది కొట్టుకుపోతుంది.
కాఫర్ డ్యామ్.
ఎందుకు అక్కడికి ఎన్డీఆర్ఎస్ఏ రాదు? దేనికోసం రాదు? ఇది ప్రజలు ఆలోచిస్తారు కదా, ఒకసారి కాకుండా ఒకసారి ఆలోచిస్తారు కదా. ఇక్కడ మాత్రం ఎందుకు వస్తున్నారు? ఇక్కడ మాత్రం ఎందుకు వస్తున్నారు? మొన్న ఎమ్మెల్సీ నాగేశ్వరరావు గారు చెప్తున్నారు, ఇవాళ ఒక రైతు చొప్పదండి నుంచి మాట్లాడినట్టు, ఆయనతో మాట్లాడుతున్నాడు, మాట్లాడినట్ట, సార్ ఏమన్నా కానీ సార్ నాగలు దున్నుతున్నప్పుడు ఆ తాడు అయిపోయింది అనుకో, తాడు అయిపోతే ఏం చేస్తాం సార్? ఎవరైనా ఆ తాడు కట్టుకుంటాం, అలా దున్నుకుంటాం. ఈ తాడు ఎట్లా దిగిపోయింది, ఈ తాడు తయారు చేసిన వాడు ఎవడు, దీని వెనుక ఏం జరిగింది, ఇది మాట్లాడతారా సార్ అని రైతు మాట్లాడినట్టు.
అదే.
నేనేమంటున్నామంటే రేవంత్ రెడ్డి గారు ఎంత ఎక్కువ కాలం లాగితే ఆయనకు అది అంత ఎక్కువ అదే నష్టం చేస్తుంది, నష్టం జరుగుతుంది.
అంతేనా?
వాళ్ళు అనుకుంటున్నారు ఒక్కటి మాట చివరిగా, ఏ కాళేశ్వరాన్ని చూపించి ఈ ప్రభుత్వాన్ని దెబ్బకొట్టగలిగి అధికారంలోకి అక్రమంగా వచ్చిండ్రో ఇదే కాళేశ్వరం వాస్తవాలు ప్రజలకు అర్థమైన తర్వాత ఈ ప్రభుత్వం తుక్కు తుక్కు ఓడిస్తారు, తుక్కు తుక్కు ఓడిస్తారు.
అంతేనా? రైట్.
కాళేశ్వరం అర్థమైంది.